హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shaik Maibu channel అండి. ఈరోజు మన ఛానల్లో చికెన్ కందనకాయలు గుండె వండుతున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు, చేసుకునే విధానాన్ని చూద్దాం రండి. ఒక హాఫ్ కిలో కందనకాయలను గుండె తీసుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఆయిల్, ఒక కప్పు ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, గరం మసాలా, కొంచెం కొత్తిమీర. ఇవన్నీ ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానంలో చూద్దాం రండి. కందనకాయలని ఫస్ట్ ఉడకబెడదామండి. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి ఇవి శుభ్రం చేసిన తర్వాత మనం ఒక గ్లాస్ అంత వాటర్ పోసేసి వీటిని మెత్తగా ఉడకబెడదాము. చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి అప్పుడు మన కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. వంటలో బిజీగా ఉంటే మా వాడు పైకి చూసే బిజీలో ఉండు. మా ఫరా వాళ్ళ పాప ఎలా ఉందో చూడండి, రెండు కళ్ళు దాని డిఫరెంట్గా ఉంటాయి. ఒక కన్ను ఒకటి, ఒక కన్ను ఒకటి. పోయి సన్సైడ్ ఎక్కింది. నా డ్యూటీ నాది, దాని డ్యూటీ దానిది. కందనకాయలన్నీ ఉడకబెట్టానండి నేను. కొంచెం ఉప్పు వేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. కారం ఒక 2 స్పూన్లు, ఉప్పు ఒక స్పూను, పసుపు ఒక స్పూను. వేడివేడిగా ఉన్నది కందనకాయలు. ఇప్పుడు ఆ వేడి మీద మసాలాలన్నీ పట్టించాలి. ఇలా మసాలాలు కలిపి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టి ఉంచేద్దాం. ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేద్దాం. సరదాగా ఏదో పైకి వచ్చి చేద్దాం అనుకున్నాను కానీ మస్తు దోమలు కుడుతున్నాయి, చుట్టూ చీకటిగా ఉంది, ఇదొక వెరైటీగా ఉంది. ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం.
ఆయిల్ హీట్గా ఉందాక ఆనియన్స్ వేసి.
ఎప్పుడు ఇంట్లోనైనా అప్పుడప్పుడు బయట కూడా చేయాలి కదా, అందుకని ఇలా ట్రై చేస్తున్నాను.
3.
చీకట్లో సడమియా, నా పేరే బడమియా, అలా ఉంది ఈరోజు నా పరిస్థితి వంట. ఇదైతే మార్నింగ్ చేసినట్టయితే బాగుండేది, ఐడియా ఇప్పుడు వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటారు? గ్యాస్ అయిపోయింది అందుకు వచ్చింది. ఇటు చల్ల చల్లగా వాతావరణంలో కూర్చొని ఇలా ఫ్రై చేసుకొని తినాలని పైకి వచ్చామండి. ఓకే, ఆయిల్ మగ్గేసింది కదండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ మనం ఉడకబెట్టాం కదండి, కందనకాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి ఒక 5 నిమిషాల్లో ఈ వంట అయిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. చలికి వేడి వేడి అన్నంలో కందనకాయ కూర వేసుకొని తింటుంటే ఎగ్దమ్ ఉంటుంది. దీంతో పాటు మా పాప కూడా ఒక డ్యాన్స్ వేస్తుంది, చిన్న క్లిప్ పెడతాలేండి, చూద్దురుగా. మన కర్రీని ఇప్పుడు చూద్దాం. గుమ్మ గుమ్మలాడే స్మెల్ వస్తుంది. చుట్టుపక్కల వాళ్ళకి కూడా వాసన బాగా వస్తున్నాలే. ఇదేంటి నైట్ టైం అని. కొంచెం గరం మసాలా, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి ఒక 5 నిమిషాలు వండుదాం. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి మన చికెన్ కందనకాయల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం.
చాలా అంటే చాలా బాగుంది. చల్లటి వాతావరణం, డాబా మీద ఇలా వేడివేడిగా చేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలాంటి సరదా సరదా వీడియోలు కూడా మీకు చాలా చూపిస్తాను. ఈసారి ఒకసారి బయటికి కూడా వెళ్దాం అనుకుంటున్నాను తోటల్లోకి. అక్కడ కూడా మీకు వీడియోలు చేసి చూపిస్తాను. మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. Thank you. Please support me.